చాలామంది తన తల్లిదండ్రుల కోరిక తీర్చడానికి ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, పోలీస్ ఆఫీసర్స్ అవుతారు, లేదంటే మంచి వ్యాపారులు అవుతారు, విదేశాలు వెళ్తారు, బాగా చదువుకుంటారు, ఇలా చాలా చేస్తారు. కానీ ఒక వ్యక్తి మాత్రం అమ్మ కోసం దొంగ అయ్యాడట. అలాగని ఆమె తల్లి ఏం కోరుకోలేదు, ఏ తల్లి కోరుకోదు నా బిడ్డ దొంగ అవ్వాలి, దోపిడీలు చేయాలి, కూనీలు చేయాలని ఏ తల్లి కోరుకోదు. ఏ సందర్భంలో దొంగ అయ్యాడు అంటే తాజాగా దొంగ అవడమే కాదు, పోలీసులకి కూడా పట్టుబడ్డాడు, అరెస్ట్ అయ్యాడు. తర్వాత ఎందుకు దొంగ అయ్యావో అని అడిగితే అతను చెప్పిన కారణం చాలా విచిత్రంగా ఉంది. అందుకే అమ్మకు ఒక చీర కొని పెడదామని చెప్పి చోరీలు చేయడం మొదలు పెట్టాడట. మొదలుపెట్టి అతను ఒక చీర కోసం దొంగతనం చేసి అమ్మకి చీర పట్టుకెళ్ళి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని కొనే స్తోమత లేనప్పుడు, డబ్బులు లేనప్పుడు దొంగతనం చేసి పట్టుకెళ్ళాడట. అలా మొదలైన దొంగతనం అతన్ని ఒక అంతర్రాష్ట్ర దొంగగా మార్చేసింది. అంటే ఒక్కొక్క మెట్టు ఎదిగి పెద్ద దొంగ అయిపోయాడు అనమాట, ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వచ్చి. ఇది తాజాగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి పోలీసులు బయటపెట్టారు. ఖమ్మం పోలీస్ కమిషనర్ చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చిత్తాపూర్కి చెందిన తిరువీధుల సురేందర్ తిరువీధుల సురేందర్ తన తల్లికి చీర కొనివ్వాలని కోరికతో మొట్టమొదటిసారిగా మూడు వందల రూపాయల చీర దొంగతనం చేశాడట. తర్వాత ఇక ఇదేదో బాగుంది, చాలా ఈజీగా డబ్బులు సంపాదించేయచ్చు అనుకుని ఆ దొంగతనాలనే వృత్తిగా మార్చుకున్నాడు. అంతర్రాష్ట్ర దొంగ అయ్యాడు. తెలంగాణ, ఏపీలో దాదాపు ఇప్పటివరకు తొంభై చోరీ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడట. గత నవంబర్లో రాజమండ్రి జైలు నుంచి విడుదలైన సురేందర్ తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ వరుసగా మూడు నెలల వ్యవధిలోనే మరొక నలభై మూడు చోరీలు చేశాడట. ఈ నెల పదిన సత్తుపల్లిలో సురేందర్ను గుర్తించిన నరేష్ అనే కానిస్టేబుల్ అతను అనుసరించాడు. ఇది గమనించిన సురేందర్ నరేష్ పై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. కొత్తూరు సమీపంలో శ్మశాన వాటిక వద్ద అతన్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. సురేందర్ దగ్గర నాలుగు వందల అరవై ఒకటి పాయింట్ పద్దెనిమిది గ్రాముల బంగారం, నాలుగు వందల ఇరవై ఆరు గ్రాముల వెండి ఆభరణాలు, మూడు పాయింట్ మూడు మూడు లక్షల నగదు, ఒక మొబైల్ ఫోను, రెండు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మొత్తం సొత్తు విలువ నలభై ఐదు లక్షలు ఉంటుంది అనేది. అంతేకాదు ఇతని దగ్గర కొన్ని ఆయుధాలు కూడా ఉన్నాయట, సీజ్ చేశారు. అంటే మూడు వందల రూపాయల చీర కొను కోసం దొంగతనం మొదలుపెట్టిన వ్యక్తి ఇప్పుడు అంతర్రాష్ట్ర దొంగ అయ్యి లక్షల లక్షలు దోచుకున్నాడు. మొత్తానికి ఎట్టకేలకు అరెస్ట్ అయ్యాడు. అంటే అప్పుడే తల్లిదండ్రులు అతను గనక క్రమశిక్షణలో పెట్టుంటే ఈ పరిస్థితి వచ్చుండేది కాదేమో. ఏది ఏమైనా చివరికి ఇప్పుడు అతను మొత్తం కథ అంతా వింటే తను అమ్మ కోసం దొంగ అయ్యాను అనే కాన్సెప్ట్ బయట పెట్టాడు.